జనసేన బీజేపీ కూటమి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ఈ మూడు పార్టీల కలయికతో ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని వంద రోజులు అయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంతో ప్రజావేదిక ద్వారా ప్రజలందరూ కూడా ఈ వంద రోజులు మనం చేసిన ఘనకార్యాల్ని వివరించాలనే ఉద్దేశంతో ఈ రోజు గార మండలం బలరాంపురం గ్రామం రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిథులు మండల తహసీల్దార్ గారికి, ఇన్ఛార్జ్ ఎండిఓ గారికి, అలాగే గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో గత ప్రభుత్వం వచ్చిన మొదట వంద రోజుల్లో వాళ్ళు చేసిన పని ఏంటంటే రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచారు. ఎంత పెంచారు? రెండు వందల యాభై రూపాయలు పెంచారు మొదటి వంద రోజుల్లో. ఇప్పుడు మొదటి వంద రోజుల్లో మనం ఎంత పెంచాం? వెయ్యి రూపాయలు పెంచాం, ఒకేసారి పెంచాం. అది కూడా ఏప్రిల్ నుండి ఇస్తామని చెప్పాం. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకి మూడు వేలు, జూలై నెలలో నాలుగు వేలు ఒకటో తారీఖున ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. అలాగే పెన్షన్ ఎవరైతే వికలాంగులు మూడు వేలు ఆరు వేలు ఇచ్చాం. ఎవరైతే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే వాళ్ళందరికీ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి ఐదు వేలది పదివేలు ఇచ్చాం. అలాగే ఎవరైతే డయాలసిస్ చేసుకుంటున్నారో వారికి కూడా పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను మీకు అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని క్లిష్ట పరిస్థితులున్నా ఒకటో తారీఖు కల్లా ప్రతి ఒక్క పెన్షన్దారుడికి పెన్షన్ వెళ్ళాలి. అలాగే రాష్ట్రంలో ఉన్న ఉద్యోగస్తులు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళు కూడా ఎప్పుడు జీతాలు వస్తాయో తెలియని పరిస్థితుల్లో వాళ్ళకు కూడా ప్రతి ఒక్క నెల ఒకటో తారీఖున జీతాలు వచ్చారు వాళ్ళకి చెల్లించి, అలాగే పెన్షన్లు కూడా ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది. అది కూడా పొద్దున్నే ఆరు నుండి ఎనిమిది గంటల లోపల మీ ఇంటి వద్దకే తెచ్చి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇస్తున్నారా లేదా? ఇస్తున్నారా లేదా? ఇస్తున్నారా లేదా? నోటితో చెప్పండి, నేను ఇస్తున్నారా లేదా? ఒకటో తారీఖున వచ్చి మీకు ఇంటికి ఇస్తున్నారా లేదా? ఓకే, ఇస్తాను ఇస్తాను. అలాగే.